హాయ్ అండి, నేను మీ విజయ్. Nenu na mata చెప్పాను. పాకిస్తాన్, ఇరాన్, ఇరాక్ మన శత్రు దేశాలైన ఏవైనా సరే నాశనం అయిపోతాయి. వాళ్ళ బాంబులు వాళ్ళే పెంచుకుంటారు. ప్రకృతి కూడా, కాశ్మీరం కూడా మన చేతిలోకి వస్తుంది. అందరూ శత్రు దేశాలైన వాళ్ళు ఎవరెవరైతే ఉంటారో భారతదేశానికి వాళ్ళ సకమరం సర్వనాశనమే. దానికి నిజ రూపము ఇప్పుడు పెడుతున్నాను చూడండి. రెండోది, ఈ విషయం ఇంతకుముందే చెప్పా. పాకిస్తానా అది అవుతుందా, అది జరుగుద్దా అన్నారు. మరి ఇప్పుడు ఏం జరిగిందో ఒక్కసారి చూడండి. అది ఇరుగు పొరుగు దేశం కాదు, పాకిస్తాన్ కూడా మందే. అక్కడ కూడా శివాలయాలు ఉన్నాయి. అర్థమవుతుందా? అర్థమవుతుందా? నేను చెప్పే చోటంతా కూడా మరణశాసనం. అక్రమాయుధాలు అందుతాయి అన్నాను, అందిని మొన్న పెట్టాది ప్రూఫ్తో పాటు. హైదరాబాద్లో విచ్చలవిడి తరం అయిపోతాయి ఆయుధాలు. ప్రతి మనిషికి ఒక ఆయుధం అందుద్ది, మరణం తథ్యం. ఇంకో విషయం చెప్పమంటారా? పాకిస్తానే కాదు, జెరూసలేం యేసు ప్రభువుని కొలిచే వాళ్ళు ఎవరైతే ఉంటారో ఆ దేశంకు సంబంధించిన ఆ భగవంతుడే అక్కడ సునామీ ప్రభావంతో, భగవంతుడు ఎవరికైనా భగవంతుడే, కానీ యేసు ప్రభు అని నేను అనట్లేదు, భగవంతుడి పేరు చెప్పాను అంతే. భక్తుల పేరు చెప్పాల, కులం చెప్పాల, మతం చెప్పాల, గ్రహించండి. వాళ్ళు మన ఆంధ్ర వాళ్ళు మన ఆంధ్ర వాళ్ళే, తెలంగాణ వాళ్ళు తెలంగాణ. జెరూసలేము ప్రభు యొక్క బిడ్డలు, వాళ్ళు చేసిన పాపము కొద్దీ అక్కడున్నా ఇక్కడున్నా మొత్తం బౌడే. ఎవరు క్యాండిల్ పడతారో వాళ్ళకి మరణ శాసనము, ఇది తథ్యము. ఇన్ని జరుగుతున్నాయి కదా, ఇది కూడా జరుగుద్ది. కాకపోతే కొంచెం లేట్ అయింది. కొంచెం లేట్ అయితే నేను ఇచ్చేది గట్టిగా కొడితే ఒక నెల, ఈ నెలలో ఎప్పుడైనా జరగచ్చు, సరేనా? అట్లని పుణ్యాత్ములకి ఎవ్వరికి ఏ హాని జరగదు. అది కుల మత భేదం ఏమీ లేదు. దాంట్లోనే చాలా మంచి వాళ్ళు ఉన్నారు.
Doctor Ambedkar, Mother Teresa, cotton దొర, చాలా మంచి వాళ్ళు పుట్టారు. కొంతమంది ఎదవలు పుట్టారు. కొంతమంది అంటే 10 మంది మంచి వాళ్ళు పుడితే 90 మంది ఎదవలు పుట్టారు. ఆ 90 మందికి మరణ శాసనం ముందుగా పాస్టర్లకి. జనాభాని నిజంగా గొర్రెలను చేసి వీళ్ళ సొమ్ము వాళ్ళు తినేసి వాళ్ళు పెరిగి వీళ్ళని తగ్గిస్తున్నారు చూసావా? వీళ్ళు పైకి రావట్లేదు. భగవంతుని నమ్ముకుంటున్నాం అనుకుంటున్నారు. యుఎస్ డాలర్లు తీసుకున్నారు. ఆ యుఎస్ డాలర్లు రాకపోతే ఆదివారం వీళ్ళకి మటన్ బిర్యానీ, చికెన్ బిర్యానీ ఏం ఉండదు. అర్థమవుతుందా? చెప్తున్నాను. ఇతర దేశమైన పాకిస్తాను, ఇరాన్, ఇరాక్, మనకి వ్యతిరేకంగా ఉన్న ఏ దేశాలైనా సరే నామరూపం లేకుండా పోతాయి. కాకపోతే దాంట్లో చిన్నది ఒకటి ఉంది. కాశ్మీరము పీఠం మనకు దక్కేటప్పుడు, శృంగేరి పీఠము మనకు దక్కేటప్పుడు కొన్ని ప్రాణాలు మనవి పోతాయి. అవన్నీ శివైక్యం చెందుతాయి, శివుల్లో ఐక్యమైపోతాయి. ఇది కాలజ్ఞాన బ్రహ్మ, కలియుగ బ్రహ్మ వీరభోగ వసంతరాయలు చెప్తున్నారు. వినండి, తెలుసుకోండి. ఉంటాను, బాయ్.